గత శాసనసభలో నేను కూడా అధికార పక్షంలో ఉన్నాను అధ్యక్ష. చివరి సంవత్సరంలో దూరం అయ్యాను కానీ అధ్యక్ష, నాకు కూడా అధికార పార్టీ శాసనసభ్యుడిని అయినా తొలి సంవత్సరం నుంచి మరి మన ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్లు ఐదు రోజులు ఇచ్చారు, ఆరు రోజులు ఇచ్చారు, అవసరమైతే పది పది మందికి అనుమతులు ఇచ్చారంటే నాకు కూడా ఒకే లెటర్ ఇచ్చారు అధ్యక్ష. ఒక లెటర్లో ఆరుగురికి అనుమతి ఇచ్చారు. చివరి ఐదో సంవత్సరంలో మాత్రం ఒక్క లేఖకు కూడా నాకు అనుమతి ఇవ్వలేదు అధ్యక్ష. నాకు నేను సభ్య శాసనసభ్యుడిగా ఉన్నా ఉన్నప్పటికీ నాకు ఒక్క లేఖకు కూడా అనుమతి లేదు అధ్యక్ష. ఆ రోజు బోర్డు, ఆ రోజు నిర్ణయం అలాంటిది. అంతటి దౌర్భాగ్యమైన పరిపాలన టీటీడీలో జరిగింది. స్వయంగా నేనే అనుభవించాను ఆ బాధ అని చెప్పి చెప్పుకోవడానికి ఇవాళ తమ ముందు బాధపడుతున్నాను అధ్యక్ష. కానీ ఇవాళ ఏం చేద్దాం అధ్యక్ష? ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఆనాడు జరిగింది. ఏం పరిపాలన అధ్యక్ష? ఇవాళ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు సమానమని కా మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. కానీ శాసనసభ్యులకు ఒక రీతి, మన పార్టీ అయితే ఒక రీతి, మనల్ని వ్యతిరేకించిన వాళ్ళకి ఒక రీతి, ఇంకొక పార్టీ వాళ్ళకైతే ఒక రీతి. ఈ విధానాలే ఇవాళ వాళ్ళ పుట్టి ముంచి ఈరోజు అసలు హౌస్లో కూడా రావడానికి సిగ్గుపడి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి. వాళ్ళు కానీ ఉండుంటే ఇంకా చాలా ఉంది అధ్యక్ష. వాళ్ళ సమయంలో జరిగినటువంటి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అక్రమం, కానీ అంతా చెప్పాలడానికి వినడానికి వాళ్ళు సిద్ధంగా వాళ్ళు లేరు, సిద్ధం కాదు, వాళ్ళు అసలు లేరు. కాబట్టి అధ్యక్ష, మరొక సందర్భంలో లఘు చర్చ కావాలని గౌరవ సభ్యులు అడిగారు సార్. నేను చెప్తున్నా, లఘు చర్చ పెట్టడానికి దీని మీద పూర్తి స్థాయిలో దీని మీద చర్చించడానికి కానీ మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అది తమరు శా మరి శాసన మండలి పక్ష నాయకులు అందరు కానీ నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా ఈ సభలోన లేకుంటే రాబోయే సెషన్లోనూ మీరు అలౌ చేయండి. మేము పూర్తి సమాచారంతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.